హిమాలయ పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు, మౌంట్ ఎల్బర్ట్ పర్వతాలు, ఆండీస్ పర్వతాలు, అంటార్క్టికా పర్వతాలు ఈ భూమి మీదనే అత్యంత ఎత్తైన మంచు పర్వతాలు ఇవి. హిమాలయాల్లోని మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచంలోని ఎత్తైన శిఖరం ఇది. దీని ఎత్తు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. ఆల్ప్స్ పర్వతాలు ఇవి యూరోప్లో ప్రసిద్ధి చెందిన మంచు పర్వతాలు. స్విట్జర్లాండ్, ఫ్రాన్స్, ఇటలీ దేశాల్లో విస్తరించి ఉన్నాయి. దీని ఎత్తు నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది మీటర్లు. మౌంట్ ఎల్బర్ట్ పర్వతాలు ఇవి ఉత్తర అమెరికాలోని అమెరికా, కెనడాల్లో విస్తరించి ఉన్నాయి. దీని ఎత్తు నాలుగు వేల నాలుగు వందల ఒక మీటర్లు. ఆండీస్ పర్వతాలు ఇవి దక్షిణ అమెరికాలోని అతి పొడవైన మరియు ఎత్తైన మంచు పర్వతాలు. దీని ఎత్తు ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒక్క మీటర్లు. అంటార్కిటికా మంచు పర్వతాలు ఇవి అంటార్కిటికాలోని అతి ఎత్తైన మంచు పర్వతాలు. దీని ఎత్తు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మీటర్లు.